స్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయను చెప్తారు జగనే మేలు రాసులు నిలబెట్టిచ్చినాడు బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు నా దగ్గర నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతానా నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతా మీకు నాకు తెలియాలి తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసీ ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు అనిమిలేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడదు పోతు పది లక్షలు పోయిపోతు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏమితారా మే ఇంకో బస్సు వస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడు రే నేనే భయపడదానుకుంటానారా సిగ్గురే నా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తది రే అది మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసిన ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకులు షార్ట్ సర్క్యూట్ కాదని కాళ్ళాగా బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో